జై శ్రీరామ్. RAMASAINYAM YouTube channel, నేను మీ రామశ్రీను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అనకాపల్లి జిల్లా రావికమతం మండలం తట్టబంద గ్రామంలో శ్రీరామ భజన బృందం చక్కగా ధనుర్మాసం పెట్టింది నిలగంట పెట్టింది మొదలు భోగిరేపు అనే వరకు సాగే రామనామ సంకీర్తన కార్యక్రమం ఇంటింటికి రామనామం ప్రసారం చేస్తూ అలాగే పక్కనున్న గ్రామాలకు కూడా రామనామం పంచుతూ తిరుగుతున్నారు ఆ శ్రీరామ భజనా బృందం. జై శ్రీరామ్.
నోరు నోయంగా ఒక్కసారి గోవిందాయని,
నోరు నోయంగా ఒక్కసారి గోవిందాయని,
నోరు నోయంగా ఒక్కసారి గోవిందాయని,
నోరు నోయంగా ఒక్కసారి గోవిందాయని.
పాలు మానిన వాడు, పాలు మానిన వాడు ఉన్నగాని ఉన్నగాని ఫలమేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉంటేనేమి పోతేనేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
ఆలు మాటలు విని అన్నదమ్ములను త్రుంచి,
ఆలి మాటలు విని అన్న తమ్ములను త్రుంచి,
ఆలు మాటలు విని అన్నదమ్ములను త్రుంచి,
ఆలి మాటలు విని అన్న తమ్ములను త్రుంచి,
వేరే పోయిన వాడు వేరే పోతున్న వాడు ఉన్నగాని ఉన్నగాని ఫలమేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉంటేనేమి పోతేనేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
రెండు చేతులతోటి కరితాళాలు పట్టి,
రెండు చేతులతోటి కరితాళాలు పట్టి,
రెండు చేతులతోటి కరితాళాలు పట్టి,
రెండు చేతులతోటి కరితాళాలు పట్టి,
హరి భజన చేయని వాడు, హరి భజన చేయని వాడు ఉన్నగాని ఉన్నగాని ఫలమేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉంటేనేమి పోతేనేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
దుర్భిక్ష కాలములో పొట్ట పోషణము కొరకై,
దుర్భిక్ష కాలములో పొట్ట పోషణకై,
దుర్భిక్ష కాలములో పొట్ట కొరకై.
దుర్భిక్ష కాలములోన పొట్ట పోషణకైనా.
తల్లిదండ్రులు సాకని వాడు, తల్లిదండ్రులు సాకని వాడు ఉన్నగాని, ఉన్నగాని ఫలమేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉంటేనేమి పోతేనేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉన్నా గాని ఫలమేమిరా?
ఉంటేనేమి పోతేనేమిరా? శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
రామ సీత అనని వాడు ఉన్నా గాని ఫలమేమిరా?
శ్రీరామ సీత అనని వాడు ఉన్నగాని ఫలమేమిరా?
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.